హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు హన్ను గీతు వరల్డ్లో ఒక స్పెషల్ రెసిపీ అనమాట. చూస్తే ఇదేనా, ఇది కూడా ఒక రెసిపీనా అని మీరు అనుకోవచ్చు, కానీ ఇది చాలా స్పెషల్ అండి. నా చిన్ననాటి జ్ఞాపకం. నేను సరదాగా బాల్కనీలో చూస్తూ ఉండగా పొలాలు కనిపించాయి. ఆ పొలాలను చూడగానే నా చిన్ననాటి జ్ఞాపకం గుర్తొచ్చింది. అవే thampatikayalu. ఈ thampatikayalu అంటే చాలామందికి ఉడకబెట్టినవి తెలుసు, లేదంటే వేయించినవి తెలుసు. కానీ పొలాల్లో అప్పటికప్పుడు తీసిన శనక్కాయల్ని కొబ్బరాకులతో కానీ తాటాకులతో కానీ కాల్చి ఇచ్చేవాళ్ళు. అది చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా నాన్న ఇలా చేసి ఇచ్చేవాళ్ళు. ఆ రుచి నేను ఎప్పటికీ మర్చిపోలేను. అలాగే మా హస్బెండ్కి కూడా ఇవంటే చాలా ఇష్టం. కానీ ఇలా సిటీస్లో ఉన్నప్పుడు లేదా అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అలా కాల్చుకోవడం వీలు కాదు కాబట్టి అదే టేస్ట్తో ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. అందుకని సరదాగా ఈ వీడియో తీసి మీకు కూడా పోస్ట్ చేస్తున్నాను. ఈ రుచి తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ఇది చూస్తారని ఉద్దేశంతో. ఉండే ఏరియాలో దగ్గరలో శనివారం, ఆదివారం అలాగే బుధవారం సంత జరుగుతుందండి. ఆ సంతలో అయితే కంపల్సరీగా పచ్చి శనక్కాయలు దొరుకుతాయి. వీటితోనే thampatikayalu చేస్తే బాగుంటుంది. అదే ఎండిపోయిన కాయలతో అయితే అవి వేయించుకుంటారు, అది క్రిస్పీగా ఉంటాయి. ఇది అలా ఉండవు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఉడకబెట్టిన దానికి అలాగే వేయించిన దానికన్నా కానీ టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. దీని టేస్ట్ కనుక మీలో ఎవరికైనా తెలిస్తే కనుక నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు నేను కేజీ శనక్కాయలను తీసుకున్నాను. వాటిలో హాఫ్ కేజీని ఇప్పుడు తీసుకుంటున్నాను. వీటిని మనం తంపటికాయలుగా చేసుకునే ముందు వాటర్ను పోసుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాలు నానబెట్టుకున్నట్లయితే వీటికి ఉన్న ఇసుకంతా కూడా నానిపోయి చక్కగా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇలా రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దీ తొందరగా అయిపోవడం కోసం నేను కుక్కర్లో వేసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్గా ఎసరు పోసుకుని ఉడికించుకోవచ్చు. డైరెక్ట్గా thampatikayalu చేయాలంటే అస్సలు చాలా టైం పట్టేస్తుంది. అందుకని నేను ఈ విధంగా కుక్కర్లో వేసుకుని కొద్దిగా వాటర్ని వేసుకుని రెండు విజిల్స్ ఉంచుకుంటున్నాను. ఎక్కువ విజిల్స్ ఉంచుకోకూడదండి, మెత్తపడిపోతాయి. మనం ఉడకబెట్టుకున్న శనక్కాయలు అనేది ఎలా ఉండాలంటే పదునుగా ఉండాలి. గింజ పదునుగా ఉండే వరకు మీరు కుక్కర్లో వేసుకున్న డైరెక్ట్గా ఉడికించుకున్న పదునుగా ఉండేట్టుగా చూసుకోండి. మరీ మెత్తపడిందంటే మాత్రం టేస్ట్ బాగోదు. చూడండి, ఇప్పుడు చక్కగా ఇవి టూ విజిల్స్కి ఉడికిపోయాయి పదునుగా. ఈ విధంగా ముడతలు లేకుండా చక్కగా నున్నగా ఉన్నాయి కదా. thampatikayalu చేసిన తర్వాత ఈ పప్పుకి చక్కగా ముడతలు వస్తాయి చూడండి. ఇలా మనం చిదిపితే పదునుగా ఉండాలి. అంతవరకు ఉడికించుకున్న తర్వాత ఒక జాలీ గిన్నెలోకి తీసుకుని వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత కళాయిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకుంటే కరెక్ట్గా వేగుతాయండి. హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ వేయించకూడదు. దీనికోసం స్పెషల్గా టైం వేస్ట్ చేయకుండా మనం మిగతా పనులన్నీ చూసుకుంటూ మధ్య మధ్యలో ఒక ఐదు నిమిషాలకు ఒకసారి పైనుంచి కిందకి అన్నీ కలుపుకుంటూ శనక్కాయలు అనేది మనం వేయించిన కాయలు ఎలా ఉంటాయో అలా తొక్క చక్కగా వేగాలన్నమాట.
ఆ విధంగా వేగే వరకు వేయించుకోవాలి. మనకి కాయంతా కూడా పైన ఏగిపోయి లోపల గింజ వరకు కూడా ఈ సెగ అనేది అంటే వరకు చూసుకోవాలి. చూడండి, ఒక కాయ నేను చూపిస్తాను. చూడండి, మనం చూసినట్లయితే గింజ చూసారా, మంట అనేది గింజ వరకు కూడా ఎలా అంటుకుందో ఆ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి thampatikayalu టేస్ట్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు చూసారా, గింజ కూడా ముడతలు ముడతలుగా ఉంటుంది. మనం ఉడకబెట్టినప్పుడు నున్నగా ఉంది కదా, ఇప్పుడు ముడతలు ముడతలుగా ఉండి కొంచెం క్రిస్పీగా తింటుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట, కాలిన స్మెల్. అది ఉడకబెట్టిన కాయలకి టేస్ట్ ఉండదు, అలాగే వేయించిన కాయలకి కూడా అంత టేస్ట్ ఉండదు. మరి ఈ thampatikayalu తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. ఇలాంటి బెస్ట్ టేస్ట్ని అస్సలు మిస్ అవ్వద్దు. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా రెసిపీ నచ్చినట్లయితే Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.